ఈ రాష్ట్రంలో ఊరు బాగలేదు జగన్, రోడ్లు బాగలేవు జగన్, ప్రాజెక్టులు బాగలేవు జగన్, మనిషికి బాగలేదు జగన్, పిల్లలు చదువుకోవట్లేదు జగన్, ఇంకా తర్వాత ఇంక ఏది కావాలన్నా జగన్ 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 జగన్. గడిచిన కొన్నాళ్ళుగా కూటమి ప్రభుత్వ పెద్దలు దాదాపు ఆరు నెలలు పూర్తిగా వస్తున్న ఈ ప్రభుత్వానికి ఇస్తున్న కారణం ఏంటంటే జగన్ జగన్. ఇన్ని జగన్ కారణమైనది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆడిపోసుకుంటున్న మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిజాలు అనేవి వస్తూ ఉన్నాయి వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు తప్పిపోయారు ఐదు అని చెప్పి మీరు చేసినటువంటి దుష్ప్రచారం నిన్న వంగలపూడి అనిత గారే స్టేట్మెంట్ ఇచ్చారు, ముప్పై నాలుగు మంది ఐదు అని చెప్పి. ముప్పై మూడు వేలు ఎక్కడ, ముప్పై మూడు వేలు ఎక్కడ, ముప్పై నాలుగు మంది ఎక్కడ? ఇక శాంతి భద్రతల విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు ఎత్తట్లేదు? Because ఇది మీ ప్రభుత్వం, మీరు మాత్రం అసలు ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు, ఉలుకు పలుకు. ఇదిగోండి, ఇది వార్తా పేపర్. ఈరోజు బీటెక్ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు, చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది. ఎక్కడది? హిందూపురం దగ్గర ప్రభుత్వ ఆసుపత్రిలో. వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి ధర్నా చేశారు. ర్యాగింగ్కి బలైన ఒక వ్యక్తి. ఇంకోటి అతి దారుణమైన ఘటన, అతి దారుణమైన ఘటన, జగన్మోహన్ రెడ్డి గారి పైన గెలిచామని చెప్పి హిందుస్థాన్ టైమ్స్లో చెప్తారు, మహారాష్ట్ర వెళ్ళి ప్రచారం చేస్తూ ఉంటారు, అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారి పైన గెలిచాం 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 గెలిచామని ఊరు పేరు వినిపించేలాగా ఊరు డప్పు డప్పు వాయించుకుంటూ చెప్పుకుంటా ఉన్నారు. దేనికి గెలిచారు? ఈ ఘటన వింటే మీ కళ్ళ మీద నీళ్ళు వస్తాయి. ఒక ఇరవై రోజుల క్రితం మన అందరికీ కడియంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక నర్సరీలో పనిచేసే ఒక మహిళ పైన నలుగురు గ్యాంగ్ రేప్ చేసి అక్కడ దగ్గరలో ఉన్న కెనాల్లో పారేశారు. ఆమె ఒంటి మీద బట్టలు లేకుండా శరీరం అటు ఇటు అటు ఇటు దొల్లి దొల్లుకుంటూ శరీరం కుళ్ళిపోయిందని మనందరం ఆ వీడియో చూసాం. వాళ్ళ కుమార్తె మెంటల్ మెంటల్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఆమె. వాళ్ళ కుమార్తెకి మన పార్టీ తరఫున దాదాపు ఒకటిన్నర లక్ష సాయం చేయడం జరిగింది. ప్రభుత్వం వారు ఎంత సాయం చేశారు ఇప్పుడు దా తెలియదు. కనీసం ప్రభుత్వ పెద్దలు పాపను పరామర్శించారు ఆ కుటుంబ సభ్యులు అనేది కూడా అది కూడా తెలియదు. ఇక ఈ ఘటన విషయానికి వస్తే ఒక బాలుణ్ణి చంపి దగ్గరలో ఉన్న బావిలో పడేయటం జరిగింది. అసలు ఆ ఘటన వింటే నిజంగా మన రాష్ట్రం శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఆల్రెడీ మనకు అత్యాచార ఘటనలు చాలా చాలా జరుగుతూ ఉన్నాయి. శ్రీ సత్యసాయి జిల్లాలోనే ఒక ఘటన, భార్యాభర్తల్ని ఏదైతే సారీ కొడుకు తండ్రి ముందే తల్లి భార్యను హత్య చేసిన ఘటన, అది దుర్మార్గమైన ఘటన. ఒక పాపను ఇంటర్ చదివే అమ్మాయిని అత్యాచారం చేసి పెట్రోల్ పోసి తగలబెట్టిన ఘటన బద్వేలు. తెనాలి నవీన్ అనే ఒక పిల్లోడు సహా సహానా అని చెప్పి ఒక మహిళ పైన దాడి, ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది.
ముచ్చుమర్రి ఘటనలు ఇప్పటికీ పాప శవాన్ని మనం తీసుకురాలేకపోయాం. ఇటువంటి ఘటనలు రోజు ఎక్కడోసారి జరుగుతూనే ఉన్నాయి. ఈ ఘటన వచ్చేసరికి తొమ్మిదో తరగతి చదివే ఒక అనాథ బాలుడు, ఇది ఈనాడు ఈనాడులో వచ్చిన ఆర్టికల్, ఇది ఈనాడు, ఇదిగోండి ఈనాడులో వచ్చిన ఆర్టికల్. తొమ్మిదో తరగతి చదివే ఒక అనాథ బాలుడు అనుమాన అనుమానాస్పద స్థితిలో బావిలో శవమై కనిపించిన ఆ గ్రామస్తులు మానవత్వం చూపలేదు, పోలీసులకు విషయం తెలిసినా పట్టించుకోలేదు. గుంటూరు జిల్లా తాడికొండ మండలం పొన్నకొల్లులో గత నెల ఇరవై నాలుగు చోటు చేసుకున్న ఘటన వివరాలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. బాలుడు షేక్ సమీర్ స్వగ్రామం గుంటూరు జిల్లా అమరావతి మండలం కర్లపూడి. చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోవడంతో పొన్నకల్లులోని పొన్నేకల్లులో నాయనమ్మ మస్తాన్ బీ వద్ద ఉంటున్నాడు. స్థానిక జెడ్పీ ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి సెక్షన్ బి చదువుతున్నాడు. అదే తరగతికి చెందినటువంటి సెక్షన్ ఏ విద్యార్థులు పది మందికి కొద్ది రోజులుగా ఆ బాలుడితో గొడవపడి కొట్టి భయపెట్టి సరికి గత నెల ఇరవై నాలుగో తారీఖున పాఠశాల వెళ్ళలేదు ఆ పిల్లోడు. వాళ్ళు కొట్టి భయపెట్టలేదు. అయినా కూడా ఆ రోజు మధ్యాహ్నం పాఠశాలలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఆ సమయంలో తొమ్మిదో తరగతి పిల్లలు కొందరు మాక్ డ్రిల్కి వెళ్లకుండా మాక్ డ్రిల్కు చేయకుండా వెళ్ళిపోయారు. అంటే ఆ పాల్గొనకుండా మాక్ డ్రిల్లో ఇంటి వద్ద ఉన్న సమీర్ని, అసలు ఇంటి దగ్గర ఉన్న సమీర్ని తీసుకొని ఈత కొడదామని గ్రామ పొలిమేరలోని బావి వద్దకు తీసుకెళ్లి అతనిపై దాడి చేసి అందులో పడేసినట్టు సమాచారం. సాయంత్రానికి గ్రామస్తులు కొందరు ఉపాధ్యాయులు దృష్టికి సమీర్ చనిపోయినట్లు సమాచారం వచ్చింది. వారు అక్కడికి చేరుకొని బావిలో ఉన్న బాలుడి మృతదేహాన్ని బయటకు తీశారు. బాలుడి శరీరంపై రక్త గాయాలు, చొక్కాపై రక్తపు మరకలు ఉండటాన్ని గమనించారు. గ్రామస్తులు పోలీసుల్ని మేనేజ్ చేసి పోస్టు మార్టం లేకుండా మృతదేహాన్ని ఆ రాత్రి కర్లపూడి తరలించారు. అక్కడ బాలుడి మృతదేహంపై గాయాలను చూసిన బంధువులు ఆ గ్రామ సర్పంచ్, కర్లపూడి గ్రామ సర్పంచ్ దృష్టికి తీసుకెళ్లారు. ఆయన పాఠశాలకు వచ్చి ఉపాధ్యాయులతో మాట్లాడారు. బాలుడిపై ఆధారమై బాలుడి ఆధారమైన మస్తాన్ బీకి ఆర్థిక సహాయం చేసి ఆదుకోవాలని కోరారు. ఉపాధ్యాయులు యాభై వేలు పోగేసి ఇవ్వాలని చూడగా సర్పంచ్ అభ్యంతరం చెప్పారు. మస్తాన్ బీతో కలెక్టర్కి ఫిర్యాదు చేయించారు. అప్పటికి విద్యాశాఖ అధికారులు పోలీసులు విషయాన్ని బయటికి రాకుండా, అసలు అప్పటికి కూడా ఫిర్యాదు చేసినా కూడా కలెక్టర్ గారికి రాకుండా ఈ ఘటన పోలీసులు విద్యాశాఖ తేలిగ్గా తీసుకోవడం, కేసు నమోదు చేయడం పట్ల నమోదు చేయకపోవడం పట్ల ఆరోపణలు వినిపిస్తున్నాయి. డిఈఓ సి DO CV Renuka వివరణ కోరగా బాలుడి మృతి వాస్తవమే, ఈతరాక బావిలో పడి చనిపోయినట్లు నాకు చెప్పారు. ఆ రోజు కొందరు విద్యార్థులు డ్రిల్లు సమయంలో బయటికి వెళ్లారు. ఎందుకు వెళ్లారని ఆరా తీస్తున్నాం. తెనాలి ఉప విద్యాశాఖ అధికారితో అధికారితో విచారణ చేయిస్తాం. పిల్లలు బయటికి పోతే పట్టించుకుని హెచ్ఎం పీటీల నుంచి వివరణ కోరతామని వివరించారు. కొట్టి చంపేసిన ఘటనలో తొమ్మిదో తరగతి చదువుతున్నారు. శాంతి భద్రతలు ఏ రకంగా ఉన్నాయి? ఆ బాలుడికి తల్లిదండ్రులు లేరు. వాళ్ళ నాయనమ్మ వద్దు వద్ద నుండి చదువుకుంటున్నాడు. అసలు ఇరవై రోజుల క్రితం గత ఘటన జరిగితే ఇప్పటికి కేసు నమోదు చేయలేదు. ఎటు పోతున్నాం, ఎటు పోతున్నాం, ఎటు పోతున్నాం? దీనికి ఎవరు కారణం? దీనికి జగన్మోహన్ రెడ్డి గారు అంటారా? ముచ్చుమర్రి లాంటి ఘటన కూడా వాస్తవం జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో వేసేసాడు పవన్ కళ్యాణ్ నాడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి. ఇటువంటి ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఎట్లాంటి ఘటనలు జరుగుతున్నాయో చూస్తూ ఉన్నాం. ఇంకా మారకపోతే ఎట్లా? శాంతి భద్రతపై మీరు మీరు హోంమంత్రి సరిగ్గా చేయట్లేదని, ఆడవాళ్ళపై రక్షణ ఏది ఐదు అని చెప్పి గట్టిగా మాట్లాడి సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టినట్టు ఉంటుంది మీరు చేసిన పని. సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టి ఒక ఎస్పీని, ఎస్ఐని, సిఐని సస్పెండ్ చేసినట్టు ఉండిద్ది. అత్యాచారాలు ఇటువంటి శాంతి భద్రతలు విఘాతం కలిగించే వాళ్ళపై ఏం చర్యలు తీసుకున్నారో చెప్పరు. ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని నిజంగా గతంలో ఎవరూ చూడరు. ఇప్పుడు మాత్రం ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఏమన్నంటే జగన్ పైన గెలిచాం, జగన్ పైన గెలిచాం, జగన్ పైన గెలిచాం, జగన్ పైన గెలిచాం. ఎందుకు గెలిచారు? ఎందుకు గెలిచారు? ఎందుకా?